వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్. మన షాప్ మహబూబాబాద్ లో ఉందండి. మేము మన షాప్ నుండి అద్భుతమైన ఆఫర్ ని తీసుకురావడం జరిగింది. మన యూట్యూబ్ ఛానల్ ని వీక్షిస్తున్నటువంటి వీక్షకులు నా యొక్క ఛానల్ ని ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మీ అందరి కొరకు దీపావళిని పురస్కరించుకొని మన షాప్ నుండి అద్భుతంగా వెలువడినటువంటి కుట్టు మిషన్ డ్రా కేవలం 100 రూపాయలకే కుట్టు మిషన్. అనగా మనం నిర్వహించేటటువంటి డ్రా దీపావళి పండుగను పురస్కరించుకొని ఒక్క కూపన్ 100 రూపాయలకే అందించడం జరుగుతుంది. ఈ యొక్క 100 రూపాయల కూపన్ 100 మందితో మాత్రమే మనం డ్రాను నిర్వహిస్తాము. 100 మందిలో ఒకరికి మాత్రమే మనము కుట్టు మిషన్ ను ఇవ్వడం జరుగుతుంది. దయచేసి గమనించండి, ఒక్క కూపన్ ధర 100 రూపాయలు, 100 మందికి కలిపి ఒకటే కుట్టు మిషన్. 100 మందిలో ఒక్కరికి మాత్రమే కుట్టు మిషన్ లక్కీ డ్రా విజేతగా గెలుపొందేటటువంటి అవకాశం ఉన్నది. దయచేసి గమనించండి. పోయినట్లయితే 100 రూపాయలు, గెలుపొందినట్లయితే గెలిచినటువంటి విజేతకు మీకు నచ్చినటువంటి చిన్న మిషన్ కానీ లేదా పెద్ద మిషన్ కానీ, చీరల జిగ్జాగ్ అయినా పాయింట్ ఓవర్లాక్ అయినా మీకు ఏ గెలుపొందినటువంటి విజేతకు ఏ కంపెనీ అంటే ఉదాహరణకు నేను మోనా కంపెనీ కుట్టు మిషన్ ఇస్తున్నాను. ఐఎస్ఐ ప్రొడక్ట్ కలిగినటువంటి 60 సంవత్సరముల మోనా కంపెనీ కుట్టు మిషన్ లో గెలుపొందినటువంటి విజేతకు చిన్న మిషన్ నచ్చినా లేదా పెద్ద మిషన్ నచ్చినా లేదా చీరల జిగ్జాగ్ మిషన్ నచ్చినా లేదా అంచులు కుట్టేటటువంటి ఓవర్లాక్ మిషన్ నచ్చినా ఈ 4 మిషన్లలో ఏదైనా ఒక్క మిషన్ మాత్రం లక్కీ విజేతకు మేము అందించడం జరుగుతుంది. దయచేసి గమనించండి, ఈ యొక్క కూపన్ ధర కేవలం 100 రూపాయలు మాత్రమే. 100 కూపన్స్ మాత్రమే ఉన్నవి. ఇప్పటికి 30 కూపన్ల పైన అయిపోవడం జరిగింది. నేను మన షాప్ నుండి ఇచ్చేటటువంటి ఈ యొక్క డ్రాకు జిఎస్టి బిల్ ద్వారా మాత్రమే ఈ యొక్క డ్రాను నిర్వహించడం జరుగుతుంది. ఒక కుట్టు మిషన్కి మనం ఇచ్చేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ బిల్లును జాగ్రత్తగా గమనించండి. కేవలం 100 రూపాయలలోనే కూపన్ను మనం ఇస్తున్నాం. దీనికి జిఎస్టి, మన GST number AASPE6263E2ZF. ఈ యొక్క జిఎస్టి నెంబర్ ద్వారా మాత్రమే మనం టోకెన్ కట్ చేయడం జరుగుతుంది. 100 మందిలో ఒకరికి మాత్రమే కుట్టు మిషన్ గెలుపొందేటటువంటి అవకాశం ఉన్నందువలన దయచేసి మన యొక్క డ్రాను విజయవంతం చేయవలసిందిగా పేరు పేరు ప్రతి ఒక్కరికి నా యొక్క విన్నపాన్ని తెలియపరుస్తున్నాను. మీరు లేట్ చేసినట్లయితే డ్రాలో గెలుపొందేటటువంటి అవకాశాన్ని కోల్పోయేటటువంటి అవకాశం ఉన్నది. దయచేసి 100 రూపాయలు చెల్లించి నా యొక్క ఫోన్ పే నెంబర్ కానీ గూగుల్ పే నెంబర్ కానీ చెల్లించి నా యొక్క వాట్సాప్ నెంబర్కు ఆ యొక్క రిసిప్ట్ పెట్టినట్లయితే 1 నుండి 100 నెంబర్లలో ఏదైనా నెంబర్ మిగిలి ఉన్నట్లయితే ఆ యొక్క నెంబర్ మీ ఇష్టం, మీకు ఏదైనా నెంబర్ నచ్చినట్లయితే ఆ యొక్క నెంబర్ని కూడా మేము ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. దయచేసి ఈ యొక్క లక్కీ డ్రాను విజయవంతం చేస్తారని, ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటారని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.